స్నేహితులు, ఈరోజు దీంట్లో మనం చూసాము తిమింగలాలను కాపాడుకుందాం. తిమింగలాలు అనగానే భారీ
తిమింగలాలు కదా, తిమింగలాలు.
తిమింగలాలు అనగానే భారీ జలచరము గుర్తొస్తుంది.
భారీ జలచరము.
భారీ జలచరం గుర్తు వచ్చి ఒళ్ళు గొర్పడుస్తుంది. దాన్ని దగ్గరగా చూడలిస్తే వస్తే భయపడి వాణికోపాతం కూడా. కానీ తరమ వీడియోలు చూస్తే కనిపిస్తారు అవి ఎంత స్నేహ బంధాలు ఉంటుంది. ఎన్నో రకాలు, సాధారణంగా చాలా రకాలు అంటే ప్రపంచంలో చాలా తిమింగలాలు ఉంటాయి అని గౌరవస్తుంది. కానీ వాటిలో చాలా రకాలు వజని లక్షలు నాలుగు కళల్లో జీవితులాయి ఆవిడే తిమింగలాలు. అయితే 15% ఆక్సిజన్ మాత్రమే లాలు కాదు, అవి ఒక శ్వాస నుంచి 90% ఆక్సిజన్ గ్రహిస్తాయి. నాడు ఏత ఒకప్పుడు తిమింగలాలు వెలింగ్లో ఉండేవాళ్ళు. 1986లో ఇంటర్నేషనల్ వేలింగ్ కమిషన్ హోటల్లో ఆకుంటాలు ఆటకున్నాలు అయంచారు. దేశంలో ఒక మనిషి గణగాలాలు సరిగిస్తావని. అయితే మీకు అర్థమైందా చెప్పండి.